హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చేపల చారు చేశానండి. ముందుగా కళాయిలో నూనె వేసుకుని చేపలు కొద్దిగా వేగనీయండి. చేపలు బాగా వేగి కొంచెం వేగాయంటే చేపల చారు టేస్ట్ బాగుంటుంది, పిల్లలకి బాగా నచ్చుతుంది. ఈ విధంగా చేపల చారు ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, బాగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. సింపుల్ ప్రాసెస్లో అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఏ చేపలకైనా ఈ విధంగా చారు చేసుకుంటే బాగా బాగుంటుంది. చేపలు మొత్తము వేసుకొని వేపుకోండి, వేసుకొని సైడ్కి తీసుకోండి. నేను ఇప్పుడు ఇలా వేపుకున్నానండి. మీకు ఈ టైప్లో వేగితే చాలు, మరీ బాగా. ఫస్ట్గా ముందుగా మిక్సీ జార్లో ధనియాలు, కొద్దిగా జీలకర్ర, అల్లం వేసుకొని పచ్చిమిరపకాయలు వేసుకోండి. పచ్చిమిరపకాయలు కారం తగ్గట్టండి. వేసుకొని కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోండి. ఒక పెద్దపాటి వేసుకోండి. వెల్లుల్లిపాయలు వేసుకోండి. నేను పొట్టుతో వేసుకున్నాను, పొట్టు తీయకపోయినా పర్లేదండి, బాగుంటుంది. వేసుకొని మిక్సీ చేసుకోండి, బాగా పేస్ట్లా చేసుకోండి. అయిన తర్వాత ఆ నూనెలోనే కొంచెం పచ్చిమిరపకాయలు వేసుకొని ఉల్లిపాయలు కట్ చేసి వేసుకోండి. పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేసుకొని బాగా వేగనీయాలండి, గోల్డెన్ బ్రౌన్ వచ్చిన వరకు బాగా వేగనీయండి. ఆయిల్ అదే ఆయిల్ అయితే బాగుంటుందండి, బాగాలేదనుకోకండి. చేపలు వేపిన ఆయిల్తో చేపలు చారు చేస్తే బాగా వస్తుంది. వేసుకుని కొంచెం కరివేపాకు వేసుకోండి, స్మెల్ బాగుంటుంది. కరివేపాకు చేపల చారుకు టేస్ట్ బాగా ఇస్తుందండి, వేయండి. అన్నీ వేగనీయాలండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, కొంచెం లైక్ చేసి కామెంట్ చేయండి, సపోర్ట్ మీ. అన్నీ వేగనీయాలండి. వేగనించిన తర్వాత బాగా వేగాయి అన్నప్పుడు బాగా వేగనీయాలండి. వేగిన తర్వాత తాలింపులో కొంచెం కారం వేసుకోండి. కారం పసుపు రెండు వేసుకోండి, కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. తాలింపు కలర్ బాగా వస్తుందండి. పైన చేపల చారు కలరింగ్ కూడా బాగా వస్తుంది తాలింపులో సాల్ట్ కారం వేసుకుంటే. సాల్ట్ వేయడం వల్ల తొందరగా వేగుతాయి ఉల్లిపాయలు. అన్నీ వేసుకున్న తర్వాత ముందుగా మనం మిక్స్ చేసుకున్న పేస్ట్ని వేసి బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసి 2 నిమిషాలు మిక్స్ చేసి, ఫస్ట్ ఇవన్నీ పచ్చివి కాబట్టి కొంచెం వేగే వరకు ఉంచి కాస్తంత మూత పెట్టండి. మూత పెట్టిన తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత తీసి కొంచెం ఆయిల్ పైకి వచ్చినప్పుడు అదే మిక్సీ జార్లో వేసుకున్నాక టమాటా పళ్ళు దాన్ని గ్రేవీలో కొంచెం వాటర్ వేసి మిక్స్ చేసి కలుపుకోండి. మరొక 5 నిమిషాలు మూత పెట్టండి, బాగా మగ్గే వరకు. ఆయిల్ పైకి తేలాలండి, బాగా తేలింది ఆయిల్.
ఆయిల్ తేలిందన్నప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు మీకు ఎంత సాల్ట్ కావాలో కారం కావాలో చూసుకోండి. చూసుకొని అయితే నాకైతే సరిపోయాయి, మీకు చూసుకోండి. చూసుకొని ఫస్ట్ వేగించిన చేప ముక్కల్ని వేసుకొని కొంచెం స్లోగా మిక్స్ చేయండి, చేపలు విరిగిపోయే ఛాన్స్ ఉంది. కళాయిని అల్లాడిస్తే మాకు సరిపోద్దండి.
ఇంకా
ఇలా చేపలు వేగించుకొని గ్రేవీ పెట్టుకుంటే చాలా టేస్ట్గా వస్తుందండి. చేపల చారు ఎప్పుడైనా సరే ఈరోజు ఒక చేసిన 4-5 గంటల తర్వాత తింటే టేస్ట్ బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి ఇలా ఈ విధంగా. సింపుల్ ప్రాసెస్లో అయిపోద్ది, టేస్ట్ కూడా బాగుంటుంది. మా ఇంటి దగ్గర అయితే చేపల చారుని ఈరోజు చేస్తే నైట్ మా అమ్మ అయితే ఉదయాన్నే చేసి రెండప్పుడు మూడప్పుడు తింటే టేస్ట్ బాగుంటుంది. చేపల చారు ఎప్పుడైనా మరుసటి రోజు తింటే టేస్ట్ సూపర్ అండి. చేసుకున్న తర్వాత చింతపండు నానబెట్టుకోండి, దాని గుజ్జును తీసి ఒక కప్పుడు వేయండి. మీకు ఎంత పులుపు సరిపోతుంత, పులుపు ఎంత తినగలరో అంత వేసుకోండి. చేపల చారుకి టేస్ట్ అల్లా చింతపండు గ్రేవీ జ్యూస్లోనే వస్తుంది. వేసుకొని మూత పెట్టండి. మూత పెట్టి అంతేనండి, అయిపోయింది చేపల చారు. ధనియా పత్తా వేసుకొని మరొక నిమిషం కలబెట్టుకుంటే అయిపోయిందండి. వేడి వేడి అన్నంతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి. ఇంకే వీడియో కావాలని చెప్పండి. చేపల గేరి చాలా బాగుంటుందండి, ఒకసారి చేయండి. సింపుల్ ప్రాసెస్,
Thank you.
Taste బాగుంటుందండి. ఈ విధంగా చేశారంటే మీకు షార్ట్కట్లో సింపుల్గా అవుద్ది, టేస్ట్ కూడా బాగుంటుంది.